హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మోవిడి గ్రామంలోని ఏరులో చేపలు పట్టడానికి వెళ్తున్నాము. ఇక్కడ నుండి ఏరు నుండి దాదాపు రెండున్నర కిలోమీటర్ల జర్నీ. ఇప్పుడైతే మేము బండిలో పోతున్నాం ఫ్రెండ్స్.
మనం అయితే ఇప్పుడు ఏరు దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. చూద్దాం ఎలా ఉండబోతుంది ఈ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్.
హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలోనే అతిపెద్ద ఓడరేవైనటువంటి కృష్ణపట్నం పోర్టు. పోర్ట్ అంటేనే సముద్రం. ఆ సముద్రం నుంచి చీలి, గుమ్మల దిబ్బ, వరగలి, మోమిడి, ఏరూరు మీదుగా ప్రవహించే ఏరులో ఈరోజు మనం చేపలు పట్టడానికి వచ్చాం ఫ్రెండ్స్. మనతో పాటు మన ఫ్రెండ్స్ ఉన్నారు. ఈరోజు మేము బోటు ప్రయాణం చేయబోతున్నాం. మాకైతే ఈత రాదు. ఏం జరిగినా కూడా మేము చెప్పలేం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎందుకు ఇంత సాహసం చేస్తున్నాం అంటే కేవలం మీకోసం మాత్రమే, ఎంటర్టైన్మెంట్ చేయడానికి కోసం మాత్రమే మేము ఈరోజు బోటు ప్రయాణం చేసి చేపలు పట్టడానికి వచ్చాం ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఎక్స్పీరియన్స్ ఉండబోతుంది ఈరోజు. ఆ ఒడ్డు ఈ ఒడ్డు నడి మధ్యన ఎవరడ్డు, ఓలాలా చేపల పట్టాలా. చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. మీరైతే చూడండి friends. Let's do friends. Friends, మన బోర్డు దగ్గరికి అయితే చేరుకున్నాం. మన మిత్రులు రెడీగా ఉన్నారు, వాళ్ళతో పరిచయం చేసుకుందాం. ఫ్రెండ్స్, తమ్ముడు సమీరు, సమీర్ ఫ్రెండ్స్, వాళ్ళ పేర్లు చెప్పు.
గణేష్ అన్న అబ్బాయి పేరు Ganesh.
Ganesh,
Subhash.
thank you very much ఈరోజు మాకు సహకరించినందుకు. వాటర్లో మన జర్నీ అయితే స్టార్ట్ చేయబోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బోటు నెట్టబోతున్నాం నీళ్ళలోకి. బోటు కదలాలంటే ఫస్ట్ నెట్టాలి, తర్వాత ఇంజిన్ స్టార్ట్ చేయాలి.
చాలే
బాబు హ్యాపీ.
ఓకేనా?
అదే ఫ్రెండ్స్, మనమైతే రెండు బోట్లలో ప్రయాణం చేయబోతున్నాము. ఎలాంటి చేపలు దొరుకుతాయో తెలియదు, చూడాలి ఎలాంటి చేపలు దొరుకుతాయో. అయితే ఈ ఏట్లో దొరికే చేపలు మాత్రం చాలా రుచికరంగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే ఎలాంటి చేపలు దొరుకుతాయో తెలియదు, ఆ చేపల పేర్లతో సహా మీకు చెప్తాము దొరికిన తర్వాత. మీరు లైవ్ అయితే లైవ్ boat fishing చూడండి ఫ్రెండ్స్.
మాకంటే ముందు వేటకు వెళ్ళిన వాళ్ళు బోట్లో మళ్ళీ తిరిగి రిటర్న్ అవుతా ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని చూసి చాలా సంతోషపడ్డారు ఫ్రెండ్స్. అయితే వాళ్ళకి చేపలు మాత్రం దొరకలేదు. ఎందుకంటే ఇటీవల తుఫాన్ రావడంతో ఇక్కడ బాగా నీళ్లు తగ్గి అవి ఉప్పు వాటర్ కాస్త మంచినీళ్ళ వాటర్గా రావడంతో చేపలు తక్కువైనాయి. కంపలు అదంతా ఎక్కువ అవడంతో వలలకి చేపలు దొరకడం లేదు ఫ్రెండ్స్ ఇప్పుడైతే. అందుకని వాళ్ళు ఎనుదిరిగి వెళ్ళిపోతా ఉన్నారు.
పట్టుకో
పట్టుకో అన్నా, నువ్వు చెప్పు చెప్పు నాన్న.
చెప్పు. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇంజిన్ boat నుంచి మామూలు బోటుకి పోతున్నాము, చేపలు పట్టడానికి షిఫ్ట్ అవుతున్నాము.
అదేం కాదు, ఇరవై మందినే మోస్తుంది. భయపడబల్ల.
అదేం కదా, భయపడిపోతున్నా.
మారచ్చా?
మారు మారిపో, ఏం కాదు. ఆగు ఆగు ఆగు. అపో ఎక్కు.
ఏదో టైట్ అయిపోతీరా.
వెళ్ళిపోయి ఆడ కూర్చోనా? వల పైన కూర్చో,
ఎక్కడ ఎక్కడ కూర్చుంది
ఏందో.
వల మీద కూర్చునేసి. ఈ వల మీద
ఇది? మరి ఇది మరి ఇది బాగా ఊగుతుంది.
అయ్యేం కాదు, వైట్ మీద కాదు, అది చూడు.
నీకేం కాదు ఇప్పటికే.
అదేం కాదునా,
ఎప్పుడు ఒకసారి కానీ తిరిగి పల్లా తిరిగి పడే సమస్య లేదు.
కానీ నేను పట్టుకున్నా కన్నా పో.
మీరు గమ్ము కూర్చుని గమ్ముగా ఉంటది, అది కదలకూడదు.
ఆడ కూర్చో, కెమెరా చేసుకోనా, ఏం కాదు ఏం కాదు ఏం కాదు పో, ఏం కాదు ఏం కాదు. ఆ ఇక్కడ రవి వెళ్ళిపో, రవి రే పో పో వెళ్ళిపో.
అంతేమి లే, నాకు అలవాటు.
నేను కూడా పోయినా.
వద్దు వద్దు
అన్నా నీకేం భయం లేదురా, నేనున్నా కదా అన్నా.
వద్దురా నా మాట,
నా నేనున్నా, నీకు టెన్షన్ పడబాక.
ఈత కూడా రాదురా,
ఏ దీన్ని స్టార్ట్ చేద్దురా, స్టార్ట్ చేద్దాంరా.
నీకేం కాదు,
ఫస్ట్ దాన్ని స్టార్ట్ చేయరు నాయన.
నువ్వేం టెన్షన్ పడబాకన్నా, నీకేం కాదన్నా.
ఈత రాదు.
అయ్యో పాపం సమీర్ ఇంజిన్ స్టార్ట్ చేస్తూ ఉండి ఒక్కసారిగా ఏట్లో పడిపోయాడు.
ఏ
పడిపోయి ఉంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది ఊహించలేం ఫ్రెండ్స్. కొంచెం త్రుటిలో మిస్ అయింది. నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. అసలు ఒక్కసారిగా ఉలిక్కి పడిపోయాను, ఏమైందో ఏం జరుగుతుందో అని.
జాగ్రత్త
అదేం కాదులే.
నేను పట్టుకో.
ఒక దెబ్బకు లాగి రివర్స్ ఎత్తుకుందంటే వదిలేతాడు.
ఎంతకీ సమీర్కి ఇంజిన్ స్టార్ట్ కాకపోవడంతో నా పక్కనే ఉన్న తన మిత్రుడు వచ్చి ఇంజిన్ స్టార్ట్ చేసి మళ్ళీ బోట్ని
ఊపలే సమీర్.
రే నువ్వు కూడా ఎక్కి.
నడిపించాడు.
వద్దురా వద్దురా, ఒరే నేనే నిలబడలేకపోతున్నా, భయం ఈత అసలు
అయ్యో అన్న అదేం కాదునా, అట్లేం లేదునా. దో నేను ఇంటికి కూర్చుంటాలే, ఏం చేయబల్లా. ఇది ఆడ కట్టేస్తాం,
ఇది రాదా? అవునా,
ఇది ఆడ పెట్టేద్దాం,
ఇది ఆడ కట్టేస్తాం,
దీంతో పోవచ్చా?
పోవచ్చు.
వెళ్ళిపోవచ్చు నా. నువ్వు రవి రవి
బోటుల్లో షికారుకెళ్ళే నల్ల బొగ్గల పసిడివాడ, ఏరులో ఏమీ దొరుకునో ఏదైనా చెప్పగలవా?
నడి మధ్యలో.
నడి మధ్యలో
ఏరు నది మధ్యలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇంజిన్
అన్న తెట్టి తెట్టి అన్న తెట్టది
ఇంజిన్ అయితే ఆగింది.
అదే
జాగ్రత్త జాగ్రత్త.
అదే కాదు.
ఓ my God, ఏం కాదు కదా, చాలా బ్యాలెన్స్ అన్బ్యాలెన్స్ అయిపోతా ఉంది.
అదే కాదు, నువ్వు కాము కూర్చో.
ఏరు మధ్యలో ఉన్నాం ఫ్రెండ్స్, ఈత కూడా రాదు. చాలా థ్రిల్లింగ్గా ఉంది, భయంగా కూడా ఉంది, కానీ చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ ఈ వీడియో మాత్రం. ఇప్పుడు లోతు ఎంత ఉంటుంది దీంట్లో?
ఓకేనా? అబ్బా రెండు రెండు మూడు తాటి చెట్టు ఉంటుంది నా.
ఓ my God నైనా. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడున్న చోట, ఓ ఏంది ఇది అటు ఇటు.
ఓకేనా? ఆగాగు అన్న చెప్పుకొని
నువ్వు కాము నువ్వు కాము కూర్చో.
ఓకే ఓకే
నువ్వు
చెప్పుకోనేరా
ఫ్రెండ్స్, మేము మనమైతే మూడు తాడు చెట్ల లోతు మధ్యలో ఉన్నాం ప్రస్తుతానికి. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ చేపలు పడతాము. చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది, భయంగా కూడా ఉంది.
చూడండి అది వదిలేదు.
చిన్న ఎక్స్పీరియన్స్ కాదు. ఓ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ చేపలు పడడం. మిత్రుడు చేపలు పడుతున్నాడు.
ఓకేనా?
వేసుకో.
ఓకే
రెడీ మిత్రుడు వల ఏరు మధ్యలోకి వదులుతున్నాడు, అంటే చేపలు పట్టడానికి.
నిమిషం పైకి లేచి వదులు.
ఈ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, థ్రిల్లింగ్గా ఉంది.
నేను గుచ్చుకుతా. మనిషి మొత్తం కనిపించాలి కదా.
ఎలాంటి చేపలు పట్టచ్చు ఇక్కడ మనం ఇప్పుడు పడతాయి?
దీనికి బుడగలు పడతాయి.
బుడమలు. బుడమలు అంటే మంచి టేస్ట్ కలిగినాడు కదా
చిన్న
బుడమలు.
గాలి
నెల్లూరుకి ఫేమస్ బుడమలు ఫ్రెండ్స్. ఆ చేపలు అయితే పడతాయని అంటున్నారు మనోళ్ళు, కానీ ఏ చేపలు పడతాయో చూద్దాం ఇప్పుడు. ఆగు నువ్వెందుకు, ఎంత దూరం ఉంటుంది వల?
అయితే ఇంకొంచెం ఉంది.
మామూలుగా
ఉంటుంది ఒక వంద బార్లు
వంద బార్లు, వంద బార్లు వల ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించాం దీంట్లో?
దీంట్లోనా?
ఐదు ఐదు ఐదు.
ఐదు కిలోమీటర్లు. ఓ నమ్మలేకపోతున్నాం, ఐదు కిలోమీటర్లు ప్రయాణించామంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉన్నింది.
అయిగోనా మన పాండు ఆ టర్ని దాటితే మన
అవునా, ఇక్కడేనా?
ఆ టర్ని దాటితే
ఇదే కదా ఏలూరు,
మనమైతే ఏరూరు చెరువుకు వచ్చాం ఫ్రెండ్స్. సారీ, ఏరూరు ఏరుకి. వలేసి ఎంతసేపు ఉంచాలి?
అక్కడికి పోయి లేపేసింది.
తింటానా చెరు చేపలు బుల్ల
దాన్ని బయట గంట లాక్కో,
ఇటు వచ్చారా?
బయట గంట లాక్కో. మొన్న వచ్చిండుంటే
చెరు చేపలు ఒక్కొక్కరు బుల్ల పడ్డాయి, భలే సైజు.
ఎప్పుడు మొన్న?
మన ఈ మధ్య వచ్చింది
ఆహా, ఏం చేపలు పడ్డాయి?
అదే నా గిండ్లు బుచ్చులు ఆరు గడి చేపలు వచ్చాయి కదా, అలాంటి పెద్ద పెద్ద చేపలు ఒక్కొక్కటి.
అవును, గిండి బొచ్చు ఏట్లో దొరకవు కదా.
ఇది మంచినీళ్ళు కదా
మొన్న చెరువుకు వచ్చేసాను.
ఆహా
ఇప్పుడు, మంచినీళ్ళు కదా ఇదే, అప్పుడు ఉప్పు నీళ్ళు, ఇప్పుడు మంచినీళ్ళు కదా.
ఏంది అన్న ఒక్కొక్కరు వంద కేజీలు రెండు వందల కేజీలు అట్లా పట్టారు.
ఆహా. ఇప్పుడు ఉప్పు నీళ్ళు కాస్త మంచినీళ్ళు అయ్యాయి, ఎందుకంటే వర్షం కారణం చేత మన తుఫాన్ వచ్చింది ఫ్రెండ్స్. మాకు బేభత్సమైన తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లో చాలా ఏర్లు దిగిపోయి, చెరువులు దిగిపోయి, ఆ చెరువుల్లో ఉన్న నీళ్లు చేపలన్నీ ఏటుకొచ్చాయి.
మెట్టుకొచ్చి
మన వాళ్ళైతే చేపలు పట్టుకొని భలే ఎంజాయ్ చేశారు. మనమైతే ఇప్పుడు ఇంజిన్ ఆఫ్ చేసాం ఫ్రెండ్స్. ఇంజిన్ ఆఫ్ చేసి తెడ్డుతోటి మనం దాన్ని నెట్టుకుంటూ పోతున్నాం కాలువలోనే. ఇప్పుడు మన మిత్రుడైతే ఈ ఏరు గురించి చెప్పబోతున్నాడు. చెప్పు, ఏం ఇక్కడ పరి ఎట్లా ఉంటుంది పరిస్థితి?
ఇది డైరెక్ట్ సముద్రం నుంచి వస్తుంది వాటరు, ఇక్కడ నుంచి డైరెక్ట్ సముద్రంలోకి పోవచ్చు.
ఆహా, ఇక్కడ నుండి డైరెక్ట్ కృష్ణపట్నం పోర్టు, డైరెక్ట్ సముద్రంలో కలుస్తుందండి ఫ్రెండ్స్.
చాలా పెద్ద ఏరు
అక్కడ నుండి చెన్నై కూడా ప్రయాణం చేయొచ్చు.
అయిపోవచ్చు.
చెన్నై శ్రీలంక పోవచ్చు.
ఎన్ని రకాల చేపలు ఉంటాయి?
ఎన్ని రకాల చేపలు ఉంటాయి? శ్రీలంక కూడా పోవచ్చా? చెన్నై టు శ్రీలంక కూడా పోవచ్చు అండి ఫ్రెండ్స్. మనకు ఈ ఏట్లో ఎన్ని రకాల చేపలు ఉంటాయి? ఇక్కడ ఫేమస్ ఏ చేపలు?
ఇక్కడ మొయ్యి మొయ్యి చేప
మొయ్యి
మొయ్య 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 అత్యంత భయంకరమైనటువంటి ఫేమస్ అంట ఫ్రెండ్స్ ఇక్కడ. నిజంగానే మొయ్య చేప భలే రుచి, దాని టేస్టే వేరు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తినండి, కానీ ఇలా వద్దు, కొనుక్కొని తినండి ఫ్రెండ్స్, మీరు బయట దొరుకుతాయి. తెడ్డేస్తున్నటువంటి తమ్ముడి పేరు సమీరు. అతనికి యూట్యూబ్ ఛానల్, కొత్త యూట్యూబ్ ఛానల్ ఉంది, డాన్సర్ అతను. Channel name team Sameer. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, మీ వంతు సహాయం అందించండి. చాలా మంచి డాన్సరు. వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా కలిసి చాలా దగ్గర నృత్య ప్రదర్శనలు చేశారు. చాలా అద్భుతంగా వేస్తారు వీళ్ళ డ్యాన్సు. వాళ్ళని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరంతా.
వల వలేస్తే పోతా ఉన్నాను.
యాభై మీటర్ల దూరంలో వలేస్తే ఇంకా పోతా ఉన్నాం ఫ్రెండ్స్ మనం దీన్ని. వాళ్ళ చుట్టూరు వాళ్ళైతే మాతో పాటే వస్తుంది.
ఒడి పాటు పోతుంది. ఒడి ఒడి పాటు ఒడి
ఒడి
అంటే వాటర్తో పోటే పోతూ ఉంది వాళ్ళ
ఆహా ఓకే ఓకే, వాటర్తో పాటు పోతుందన్నమాట.
ఒడికి
మేము ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఏం పేరు చెట్ల పేరు? ఏం పేరు?
ఈ మర్రి చెట్లు.
మడ చెట్లు. ఇవైతే ఏటు చుట్టూరు మడ చెట్లు చాలా ఉన్నాయి. ఏటికి కాపులు అయ్యాయి అనుకుంటా, గట్టులాగా చాలా బాగున్నాయి చెట్లు.
అంటే ప్ర అంటే ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు బయటికి రావు నీళ్ళు.
ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు బయటికి వాటర్ రాకుండా ఈ చెట్లు ఇక్కడ ఉన్నటువంటి అడ్డుపడతాయి ఫ్రెండ్స్.
అడ్డు అడ్డు మాంగ్రూస్ అవి, మ్యాంగ్రూస్. అక్కడ చూపి, అక్కడ చూపి.
ఒరే బుడవలు బాగానే పడ్డాయి కదరా,
అబ్బా బుడవలు పడ్డాయంట, చేపలు అయితే ఎగరతా ఉన్నాయి వలలో. చేపలు పడవేమో, పడతాయో పడవని డౌట్గా వేశారు వల అయితే, కానీ చేపలు పడకపోతే మాత్రం దురదృష్టం, చేపలు పడితే అదృష్టం అనే లెక్కలో వచ్చాము. మొత్తానికి ఒక నాలుగు చేపలు అయితే వలకు దొరుకుని ఎగరతా ఉన్నాయి ఫ్రెండ్స్.
కొట్టుకుంటా ఉన్నాయి గిలగిలగిలగిల కొట్టు.
అవి కొట్టుకుంటా ఉన్నాయి, మేము మాత్రం చాలా ఆనందంగా ఎదురు చూస్తూ ఉన్నాము. బా భయంకర సౌండ్ వస్తుందా? అక్కడొకటి అక్కడొకటి పడింది, రెండు పడి ఉన్నాయి.
అవి ఒకటైనా వండుతుంది, రెండైనా వండుతాయి జత.
ఆహా ఆహా పెద్ద చేపలు పడితే ఇంకా అదృష్టం ఫ్రెండ్స్, చాలా పెద్ద అదృష్టం మాకు అది.
దీనికి పెద్ద పడ, దీనికి పెద్ద పడవ అన్న.
పెద్ద పడవ, వాళ్ళ చిన్నది.
అంటే కన్ను కన్ను చిన్నది,
అంటే చిన్న వాళ్ళ ఇది పెద్ద చేపలు దొరకదు.
ఈ వల కన్ను చిన్న చిన్నది కాబట్టి చిన్న చేపలే
అన్నీ బుడమలే.
నువ్వు కూర్చోవాలా, అదైతే పెద్ద చేపలు దొరకవు.
పడతాయి. ఇది పెద్దది.
అయితే నమ్మకం లేవు, దొరకతాయో దొరకవు,
అదేలే,
దీనికైతే అంటే వీడియోలో పడతాయని చెప్పి
దొరకవు అసలుకి.
ఓకే ఓకే.
ఇవ్వలేదు.
దాదాపు ఈ ఏరు మీద ఆధారపడి పన్నెండు వందల ఎకరాలు రొయ్యల సాగులు చేసుకొని ఇక్కడ రైతులు జీవనం కొనసాగిస్తున్నారు ఫ్రెండ్స్. ఇటు మోమిడి టు ఏరూరు మొత్తం పన్నెండు వందల ఎకరాలు భూమి కేవలం రొయ్యల సాగు చేసుకుని రైతులు జీవనం సాగిస్తూ ఉన్నారు. వలలో ఐదు చేపల దాకా పడినట్టున్నాయి. అవి గిలగిల బాగా కొట్టుకుంటా ఉన్నాయి వాటర్లో. అవి చేపలు పడిన ఆనందంలో ఈ బోట్లో షికారు చేస్తుంటే పైకి లేచి ఆడాలనిపిస్తుంది. ఇప్పుడు మేము ఆడామనుకో, ఆ తర్వాత మమ్మల్ని పనుకోబెట్టి మీరు ఆడాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
ఉండు, స్టార్ట్ కాల వీడియో.
వలేసి దాదాపు ఇరవై నిమిషాల పైన అయింది వలేసి. మనం ఇప్పుడు మన మిత్రుడు వలని పైకి లేపుతున్నాడు. చేపలు ఎన్ని పడ్డాయో తెలీదు, ఎట్లా ఉన్నాయో తెలియదు, ఏ చేపలో కూడా తెలియదు.
ఓకేనా?
ఇంకా చూస్తే మాత్రం చేపలు పడితే మాత్రం భలే ఆనందం మాకు ఇప్పుడు.
ఇంకా చూసేద్దాం చెప్పిన, చూసేద్దాం చెప్పిన.
ఓ ఏం కాదు కదా,
ఓకేనా?
ఓకే. దాదాపు వాళ్ళ చాలా లాగాడు, ఇంతవరకు ఒక చేప కూడా పడలేదు ఏంది ఫ్రెండ్స్.
కూడా పర్లేదు.
రొయ్యలు వచ్చినాయి.
ఓ ఒక చిన్న స్మాల్ రొయ్య, ఒక చిన్న చిన్న రొయ్య దొరికింది ఫ్రెండ్స్ అంత పెద్ద వలలో. చూద్దాం చూద్దాం.
చేప చేప
చేప చేప దొరికింది. ఏం చేప అది?
ఇదా
అది
తోక చేప ఇది.
తోక చేప. ఫస్ట్ రావడం ఒక రొయ్య, తర్వాత తోక చేప.
దాన్ని పక్కన పెట్టేసారు. లాగు లాగు
ఇటు ఆ చేపని
వద్దులే కానీ
ఎంత పడింది
కంపబడిందా?
ఇది ముద్ద కదా ఇది చాలా వెళ్తా
పక్కన పెట్టేదాన్ని పెట్టుకున్నాను. ఒరే మొక్క పట్టుకుందిరా.
అదేం చేప? ఇంకో చేప పడినట్టుంది.
ఎందుకని అదే
తోక చేపే.
చేప చేప
ఏమైనా కంప
ఏంది ఫ్రెండ్స్ తోక చేపలు పడుతున్నాయి మనకు ఈరోజు.
ఏది రొయ్యా పెద్ద పడింది.
పెద్ద రొయ్య పడిందా?
తీరా బుడవలా నాకు కొట్టుకుంటా ఉన్నాయి లైగోడ
వస్తాయి వస్తాయి వస్తాయి, బుడమలు వస్తాయి.
అవి కొద్ది వేటిగా ఉన్నాయి.
నువ్వు ఎట్టేదిరా?
అవి కొట్టుకుంటా చూడు.
వా చేప అయితే పడింది ఫ్రెండ్స్, ఒక చేప పడింది బుడమ. ఒక్కటి ఒక్కటి. వావ్,
ఇంకా
చూద్దాం చూద్దాం, ఇంకా ఇంకా పడేటట్టున్నాయి. స్టార్ట్ అయింది ఇప్పుడు వేట, ఇప్పుడే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
పడితే తీలే
బా మళ్ళీ పడింది ఫ్రెండ్స్, ఇంకో బుడమ పడింది. ఉరు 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 ఉరి ఉరు ఉరు, ఇది నిలిచేటట్లేదు ఇదే.
అదే ఇంకొకటి వస్తే చూడు.
ఓ స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్, బుడమలు పడడం అయితే స్టార్ట్ అయినాయి. బుడమలు దొరికాయి మన వాళ్ళకి. వావ్ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
రొయ్యలు కూడా పడుతున్నాయని చెప్పిన,
నెల్లూరు నెల్లూరు బుడమల
రొయ్యలు ప్లస్ బుడమలు, నెల్లూరు మొయ్యి బుడమ,
బుడమ పిల్ల.
యమ రుచి గురు.
రొయ్యలు కూడా పడుతున్నాయి.
రొయ్యలు పడుతున్నాయి, రొయ్యలు పడుతున్నాయి.
చేప
ఓ మరొక చేప, మరొక చేప, మరొక చేప.
ఎగిరేది అన్ని తీరా నీళ్ళలో.
వావ్ నీళ్ళు
నీళ్ళు పోసాను, నీళ్ళు పోస్తానా?
అబ్బే పోయా
పోసుకుందామా? నీళ్ళు పోస్తే పైన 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 కొట్టేస్తా ఉంది.
వద్దు నీళ్ళు పైన పడ. అది టైగర్ టైగర్ అదే.
అవి ఏంది చిన్నగా డ్యాన్స్ చేయడం. టైగర్ రొయ్య ఇప్పుడే దొరికింది, టైగర్ రొయ్య. మన మిత్రుడు ఇంకొక పడవ మనకు సిద్ధం చేస్తా ఉన్నాడు బయటకు పోయేదానికి. ఒకసారి అటు చూపించవా?
అద్దె ఇంకో బుడవ,
పెద్ద బుడమ, ఇంకొక బుడమ పడింది ఫ్రెండ్స్. బుడమల మీద బుడమలు వస్తూ ఉన్నాయి. ఈ పులుసు ఉంటుంది ఈరోజు, మామూలుగా ఉండదు. అబ్బబ్బా ఇంకోటి పడింది.
అదే చేప
కంపలే కంపలు.
కంపలు కంపలు ఎక్కువ పడ్డాయి కదా. బా మళ్ళీ పడింది ఫ్రెండ్స్, ఇంకో బుడం పడింది.
అది వచ్చేసి తీసి
ఏది
ఓకే
మొత్తం మొన్న ఎలవలకి వచ్చిన కంప ఇదంతా. కంప పడింది. బా మళ్ళీ పడింది ఫ్రెండ్స్, ఇంకో బుడం పడింది. మళ్ళీ చేద్దాం తీసి.
ఎవరు దొరుకుతుంది తెలుసా?
ఏంది రొయ్యదే?
మామూలుగా అయితే వాళ్ళ దొరకదు, అదరు
టైగర్ రొయ్య
అదే
వాళ్ళ దొరకదు, జస్ట్ దొరికింది.
ఇంకొక ఐదారు మూడు దొరికితే బాగుంటుంది. లాస్ట్ చూపిద్దాం. రొయ్యరా
రొయ్య. బా మళ్ళీ పడింది ఫ్రెండ్స్, ఇంకో బుడం పడింది. దొరికిందిలే, దొరికిందయా చేప, దొరికిందయా.
ఇంకొకటి కూడా ఉంది.
బా మళ్ళీ పడింది ఫ్రెండ్స్, ఇంకో బుడం పడింది. అయ్యా
సూపర్ ఉంటుంది అన్న. ఏముంది, జస్ట్ తల ఒకటే తీసామా, సైడ్ తీసామా,
అదేలే, తక్కువ పడ్డాయి. బా మళ్ళీ పడింది ఫ్రెండ్స్, ఇంకో బుడం పడింది. అలిసిపోయి అలిసిపోయి గమ్ముగా అయిపోయింది చేప.
అయితే అయితే
కొట్టుకొని కొట్టుకొని. ఏం రొయ్యా?
తెల్ల రొయ్య
ఇక్కడ గేలం వేయచ్చు
గెలం వేస్తే పడతాయి చేపలు.
అక్కడ. అంటే మైదా గుడ్డి ఏదో చేప పడుతుంది.
చేప బా మళ్ళీ పడింది ఫ్రెండ్స్, ఇంకో బుడం పడింది. ఆ రొయ్య దానికి ఇరుక్కోంది చూడు, ఇంకొక రొయ్య
లేడా బోట్ స్టార్ట్ చేస్తా నువ్వా?
వలలో బాగా ఇరుక్కోపోయినాయి చేపలు. మన వేట అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మన వేట అయితే పూర్తయింది. ఇక చేపలు అయితే బుడమలు పడ్డాయి, అంటే ఒక కేజీ దాకా పడ్డాయి చేపలు అంతేను.
ఈ ఫ్రై చేసుకుని తింటే
ఎందుకంటే ఇవి వర్షం కారణంగా ఎలవలు రావడంతో మొత్తం కంప చేరుకోపోయింది, అందువల్ల తక్కువ చేపలు పడ్డాయి. ఈ చేపల పేరు బుడమలు, ఈ మొయ్యి బుడమలు, చేపల పేరు మొయ్యి బుడమలు.
ముయ్యి కూడా
ఇవి చాలా అంటే చాలా భలే రుచిగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. కూర అయితే సూపర్గా ఉంటుంది, ఫ్రై అయితే ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
రొయ్య రొయ్య రొయ్య.
రొయ్య మర్చిపోయా, రొయ్యలు ఉన్నాయి. వెనామీ రొయ్యలు పడ్డాయి, టైగర్ రొయ్య పడ్డది.
ఇంకా రొయ్య గురించి చెప్పాల్సిన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం వీడియో కూడా చేసాం, కూర ఎలా చేయాలనేది, ఫ్రై ఎలా చేయాలనేది.
ఎత్తి చూపి నా రొయ్యని టైర్ రొయ్య ఇచ్చింది.
చాలా బాగుండే చేపలు మాత్రం. ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకొకసారి వల వేయాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇప్పటికే మాకు తడిసి మోపిడైంది, భలే భయం వేస్తుంది. మేమైతే రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. Bye friends.
బాబాయ్ నాకు ఈత రాదు, లైఫ్ జాకెట్లు కావాలన్న రవి మాత్రం ఎలాంటి జంకు లేకుండా బెనుకు లేకుండా సింగిల్ హ్యాండ్తో boat నడపడం నాకైతే భలే ఆశ్చర్యాన్ని కలిగించింది ఫ్రెండ్స్. చాలా డేర్గా అతను నేను నడుపుతాను boat అని చెప్పి సింగిల్ హ్యాండ్తో నడుపుతూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్.
ఈ బోట్లో షికారు చేసే జర్నీ అయితే ఇప్పుడు ముగిసింది. అయితే చాలా అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్. మేమైతే షికారుకు వచ్చినప్పుడు చాలా భయం వేసింది. మిత్రుడు చాలా చాకచక్యంగా బండిని నడిపి మమ్మల్ని సేవ్ చేశాడు. నిజంగా అయితే ఈ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు మాటల్లో చెప్పలేంది. చేపలు అయితే చాలా తక్కువ పడ్డాయి, అయినా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చేపలు ఇక్కడ ఈ మధ్యకాలంలో తుఫాన్ రావడం వల్ల అవి కంపలు ఎక్కువ రావడంతో చేపలు తక్కువ పడ్డాయి. అయినా సరే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్, ఇలాంటి ఎక్స్పీరియన్స్ పొందడం ఇదే మొదటిసారి. చాలా గుడ్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. మాకైతే భలే థ్రిల్ అనిపించింది ఫ్రెండ్స్. ఇలాంటి సాహసాలు మీరు చేయొద్దని మేము కోరుకుంటున్నాం. Thank you friends.